ఆ పబ్లిక్ ఇప్పుడు మా రాముల తాత చెయ్యాల కదా, మరి పెద్ద మనిషి ఏడ ముచ్చట్లకు మూతులు చాపి కూర్చున్నాడో పిలుద్దాం పాన్రి. తాత ఏం చేస్తున్నవే?
ఏ రాహుల్, ఇదే నానా పద్ధతి? తెలంగాణ ఏం అన్యాయం చేసిందా మీకు? జీవి పోతుంది అనుకున్న మీ పార్టీకి కొరిజీవి పోసింది కాదా తెలంగాణ రాష్ట్రం. అసలు తెలంగాణ రాష్ట్ర ప్రజల పట్ల విశ్వాసం ఉండాలనా వద్దా మీరు? ఇదేనా తరీకా, ఇదేనా పద్ధతి మీది?
ఆగో మా ముసలోనికి నిన్న ఆయన పాసికళ్ళు ఇంకా దిగలేదా ఏంది? అక్కడ మనుషులు ఎవ్వరు లేనేలేరు కానీ కుర్చీలో కూర్చొని ఆయనకైనానే కలవరిస్తున్నాడు, ఏంది కావచ్చు? ఇంతకు ఈ రాహుల్ ఎవలు? ఆయన ఈయనకి చేసిన అన్యాయం ఏమున్నది అసలు?
అదిగా రాహుల్, నాకు ముచ్చట చెప్పు. ముందుగాల మీ పార్టీని గెలిపించినందుకు కృతజ్ఞత సభ అంటివి, దానికి రాకపోతివి. ఆ తర్వాత మా రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసినందుకు మీకు కృతజ్ఞత సభ అనేది, దానికి రాకపోతివి. ఇప్పుడు మీ అయ్య విగ్రహం ఏదో ఓపెనింగ్ చేస్తాను రావాలి అంటే ఇప్పుడు దానికి కూడా వత్తలేవైతివి. ఇదేనా పద్ధతి? ఇదేనా పద్ధతి? గది చెప్పు నాకు.
ఓహో అర్థమైంది. రాహుల్ గాంధీ సారు తెలంగాణ పర్యటనలు రద్దయితున్న ముచ్చట్లు తెలుసా? ఆ సారు పోటువని ముంగట పెట్టుకొని నువ్వు గింతగానం దీర్ఘాలు తీస్తున్నావు పెద్ద మనిషి.
ఒక్క నిమిషం సారు, గా మా శివకాండ్ల చిత్రాంగితో జరసేపు మాట్లాడి మళ్ళీ మీ దగ్గరికి వస్తా, జరసేపు సైసురి. ఆ చెప్పమ్మా చందమామ.
చెప్పేదేమున్నది, రాహుల్ గాంధీ సారు ఫోటో ముంగట పెట్టుకొని మాట్లాడినంత మాత్రాన ఆ సారుకు నీ ముచ్చట్లు వినబడతాయి అనుకుంటున్నావా?
మరి ఏం చేయమంటానవే తల్లి, కడుపులున్న ఈతను ఎట్లనో ఓ తీరుగా ఎల్లబోసుకుంటేనే కదా గుండెలున్న భారం కొంతలో కొంతనన్నా తీరుతుంది. అందుకే ఇక సార్ దగ్గర పోయే ఛాన్స్ నాకు ఎట్లాగూ రాదు కాబట్టి ఇట్లా ఫోటో పెట్టుకోనన్నా కూడా నా కడుపులున్న ఈతనంతా ఎల్లబోసుకుంటానా.
ముఖ్యమంత్రి అంతటి మనిషికే దిక్కు లేదంటే ఇక నిన్ను దేకుతారా అను.
అది కాదు సారు, కొట్లాడి తెలంగాణను సాధించుండు అని కేసీఆర్ సారుకు పదేళ్ళు ముఖ్యమంత్రి కుర్చీని అప్పచెప్పి ఆయన రుణం తీర్చుకున్నాం. ప్రత్యేక తెలంగాణ ప్రకటన ఇచ్చినందుకు కారణం మీ అమ్మ సోనియమ్మ ఆశీర్వాదమే అనుకొని ఇప్పుడు తెలంగాణలో మీ చెయ్యి పార్టీకి అధికారం ఇచ్చినాం. అసలు తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఎంత గౌరవిస్తారని చెప్పు. అసలు తెలంగాణకు మీరు రారా? ఇదే నా పద్ధతి, ఇదే నా తరీకా?
అవునే, మొదటి విడత రుణమాఫీ నిధుల విడుదల చేసినప్పుడు జూలై నెలలనే రాహుల్ గాంధీని తీసుకొచ్చి కృతజ్ఞత సభ పెడతామన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు. అది కాస్త ఆగస్టు పదిహేనుకు వాయిదా పడ్డది. అప్పుడు కూడా కాదు, ఇరవై నాలుగో తారీఖు అన్నారు, అది లేదు. ఇప్పుడు వాళ్ళ నాయన రాజీవ్ గాంధీ సారు విగ్రహ ఆవిష్కరణ కన్నా వత్తడేమో అనుకుంటే దానికి కూడా రాకపాయే.
ఎందుకని అని అంటే రైతులకు రుణమాఫీ సక్రమంగా జరగలేదు అని ఆ రుణమాఫీ కానీ కొంతమంది రైతులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తాను అనే మతలావు అప్పుడు రాహుల్ గాంధీ సార్కు తెలిసేటాలకు నేను రానని చెప్పిండట.
కానీ ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాల్సినటువంటి జాగల వీళ్ళ నాయన రాజీవ్ గాంధీ సారు విగ్రహాన్ని పెడతారు అనే ముచ్చట కొంతమంది మేధావులు ఈ సారుకు చెప్పేటాలకు ఇప్పుడు కూడా నేను రానని చెప్పినట్టున్నాడు అని అంటారు.
అది కాదే, అసొంటి ఏమన్నా అయితే వచ్చి వాళ్ళ పార్టీ నాయకులకు సలహాలు సూచనలు ఇయ్యాలే గాని వత్తా అని చెప్పి రాకుంటుంటే చెయ్యి పార్టీ కార్యకర్తలు ఎంత బాధపడతారు చెప్పు.
అది ఎవరికి ఉండాలి చెప్పు? అది కాదు సారు, అప్పట్లో కొంతమంది తెలంగాణలో ఇంకా చెయ్యి పార్టీ బతికే ఉన్నదా, అసలు ఆ పార్టీ అనేది ఉన్నదా అని కొంతమంది ఎగతాళి చేసినట్టు మాట్లాడిర్రు. అసొంటి పార్టీని మేము జీగంజి పోసి ఇవాళ రోజున మేము అధికారంలో కూర్చుండబెట్టినాం. ఆ కృతజ్ఞత కోసానికైనా అయ్యో మనల్ని మన ముచ్చట మా తెలంగాణకు వచ్చి మా తెలంగాణ ప్రజలను మీరు మందలియాలనా వద్దా? మేము మీకేం అన్యాయం చేసినాం రాహుల్ గాంధీ సారు చెప్పుర్రి, మీరే చెప్పుర్రి.
గా ఆలోచన ఉండుంటే ఎన్నడో రాష్ట్రానికి వచ్చేటోళ్ళు. అయినా అధికారమే వచ్చినాక ఇంకా వాళ్ళు మన తానకెందుకు వత్తరే?
మన మంత్రులు ఎమ్మెల్యేలు ఏ ముచ్చటకైనా ఢిల్లీకి పోవుడు, ఆ ఢిల్లీ పెద్దలు వీళ్ళకి అపాయింట్మెంట్ ఇయ్యక మళ్ళీ వీళ్ళు ఇంటికి తిరిగి వచ్చుడు ఎప్పటికీ ఉన్న ఆనవాయితీనా. అది మారుతుందా చెప్పు? అది దాని వలన తిరగ రాయగలుగుతారా?
అరే గళ్ళు ఢిల్లీ లీడర్లు వాళ్ళకొక తెలంగాణనే ఉన్నదా? చాలా రాష్ట్రాల లీడర్లతోని ముచ్చట్లుంటాయి, మస్తు బిజీగా ఉంటారు, అన్ని కుదరాలే కదా.
అయ్యా రాహుల్ గాంధీ సారు, ఇప్పుడు తెలంగాణలో మీ చెయ్యి పార్టీ అధికారంలోకి వచ్చిందని అంటే అది కేవలం మీ మీద మీ అమ్మ మీద ఉన్న మా తెలంగాణ ప్రజల గౌరవం, మీ చెయ్యి పార్టీ మీద ఉన్న ప్రేమ, మా రాష్ట్ర నాయకుల మీద మా ప్రజలకున్న నమ్మకం. అది తెలుసుకోర్రి సారు, తెలుసుకోర్రి మీరు.
తలుసుకుంటారు తెలుసుకుంటారు కానీ అగో గా అన్న అత్తున్నాడు, ఎందుకు అరుసుకో ముందుగాల.
ఏమరా లసుకును ఏమో గిటి మొక్కనత్తి ఏందిరా?
ఇరవై తారీఖు రాహుల్ గాంధీ సారు హైదరాబాద్కి వస్తానన్న, మనం పోదానే?
వీడు ఇంకా పొద్దు పొడిచిన కాన్నే సాపుకొని పన్నట్టున్నది. రాహుల్ గాంధీ సారు సోనియా గాంధీ మేడం హైదరాబాద్కు అచ్చుడు ఎక్కడిది, మనం ఆడి పోవుడు ఎక్కడిదిరా నాయన. వాళ్ళు మీటింగ్కు ఇరవై తారీఖు నాడు అచ్చుడు కాన్సల్ అయిందట, వాళ్ళు వచ్చేటట్టు లేదుగా.
ఏ గట్టెట్లుంటుంది, వత్త వస్తానంట అండి, ఊకి ఎందుకు వత్తలేడట?
ఇప్పటిదాకా గదే ముచ్చటయిందే అన్న, మళ్ళా మా ముసలోడు మునుం పెట్టి చెప్తాడు ఈను ఇక.
అయినా నేను మళ్ళీ నీకు మునుము పెట్టి చెప్పేందుకురా నాయన. రెండు మూడు వద్దులు ఆగేది నుంచి ఆ పచ్చి పచ్చి పళ్ళును టీవీలో చెప్పే ముచ్చటాలు నీకు అన్ని ముచ్చట్లు తెలుస్తాయి. కానీ పాప బర్రెకు గడ్డి కోసుకురావాలి రావు, మోపేడంత కోసుక దూపా.
ఏ నేనేడేస్తా, నాకు పని ఉన్నదా?
ఏం పని ఉన్నది రాహుల్ గాంధీ సార్ హైదరాబాద్కి వస్తాడు అని అంటే అన్ని పనులు బంద్ చేసుకొని అయితే ఉరుకుదువా? నీ పా వంద రూపాయలు ఇస్తా పా, తాగుడు మందం కోటరు మందం అవుతాయిరా నీకు, గడ్డి కోసుకదాం పానాడు. అరే గిత్త చేస్తాను ఏమరా?
అదుల్లా సంగతి. తెలంగాణ ఎన్నడత్తదో అని ఎదురు చూసిన దానికంటే ఎక్కువ ఎదురు చూస్తున్నారు తెలంగాణ పబ్లిక్. ఇప్పుడు తెలంగాణకు రాహుల్ గాంధీ అన్న ఎప్పుడు వత్తడో అని. మరి ఎందుకు తాపతాపకు ప్రోగ్రాంలు క్యాన్సిల్ అవుతున్నాయో, ఎందుకు అత్తలేడో గాని ఒకసారి అచ్చిపో అన్న రాహుల్ అన్న అని అంటున్నారు తెలంగాణ కాంగ్రెస్ కార్యకర్తలు.